బాగున్నావు పొలసానన్నా, ఈ YSRCP లో చెప్పుకోదగ్గ నెంబర్ 1 ఆనిముత్యము నువ్వేనన్నా. ఏదో మాట్లాడుతా ఉండవే, ఏం మాట్లాడుతా ఉండవు? TDP వచ్చినప్పటి నుంచి ఏ హామీ నెరవేర్చలేదా? సరే, నీ కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకుపోయినాయేమో కానీ అది కొంచెం పక్కన పెడితే 2019 ముందా జగన్ అన్న ఏ హామీలు ఇచ్చినాడు తెలుసునా నీకా? ఆహా తెలుసునా అంట. నేను చెప్పినా ఇంటవా? అదే సిబిఎస్ రాగానే వచ్చిన నెలలోకి రద్దు చేస్తా అన్నాడు. ఏమన్నా రద్దు చేసినాడా? చేసినాడా అంట. తర్వాత ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పినా, తెచ్చినాడా? తేకపాయే. ఒక రాజధాని కూడా కాదు, 3 రాజధాని చేసినాడా? పోలవరం కంప్లీట్ చేసినాడా? చేయకపోయే, ఏమీ చేయకపోయే. మరి అప్పుడు పదవిలోకి వచ్చినారు కదా, అప్పుడు ఏం చేస్తా ఉండవు అని అంట. అప్పుడు ఈ హామీలన్నీ ఇచ్చినవు కదా, ఇవన్నీ చెయ్యన్నా నేనే, నువ్వు చెప్పలేకపోయావా? ఎందుకు చెప్తావు? చెప్పవు. ఇలా మాట్లాడమంటే మాట్లాడుతూనే ఉంటావన్నా నువ్వా. అది ఎందుకంటే కుక్క కదా బిస్కెట్లు వేసినట్టు దుప్ దుప్ అని వేస్తూ ఉంటారు కదా, అందుకు మాట్లాడవు. తెలుసుకొని మాట్లాడన్నా. ప్రజలకే జోబిల్లోకి డబ్బులు ఇస్తే కాదు పరిపాలన జగనన్నా. రాష్ట్రం అభివృద్ధి చెందితే అందరికి ఉద్యోగాలు వచ్చి కంపెనీలు వస్తే బాగుపడతారు అని చెప్పాలా. అప్పుడు చెప్పు, మనకు మాటలు రావే.
ఓమే రోజక్క మళ్ళీ వచ్చేసిన నీతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది మేనాక. నీకు బుర్ర పని చేస్తుందా లేకుంటే ఫ్యాన్ తిరిగినట్టు గర్రం తిరుగుతా ఉందా ఏంది? గర్రం తిరుగుతా ఉంది కాబట్టి ఇలా మాట్లాడుతూ ఉండవు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సీఎం chandrababu naidu గారు రాజీనామా చేయాలా? ఏం మ్యా రాజీనామా చేస్తే నువ్వు మీ జగన్ అని మళ్ళీ కూర్చుంటారా ఏందా? నాకు అట్లే అనిపిస్తుంది మే. ఇది చాలా పెద్ద ప్లానే, ఇది చాలా పెద్ద ప్లాన్ వేస్తున్నావు మే నువ్వు. కాదు మే, ఎంతసేపటికి ఫెయిల్యూరు లేకపోతే ఇది రిజైన్ చేయాలి, ఇంత తప్పితే ఇంక రెండు మాటలు ఎవరు లేదు మే నీకు. ఇంకేం మాట్లాడవు నువ్వా? ఎవరు మే నీకు దిక్కుమాల అంత స్క్రిప్ట్ రాసిచ్చేవాళ్ళు? నాకు చెప్పు మే, కొంచెం వ్యాలిడ్ పాయింట్లనే చెప్తాను నేనా. ఎందుకు మే మాటి మాటికి ఇట్లా అనిపించుకుంటావు నువ్వా? కొంచెం వ్యాలిడ్ పాయింట్ మాట్లాడమే. లేస్తే ఆ వంగలపూడి అనిత గారి మీద పడ్డావు. పాపం ఆవిడ ఎంతో చిత్తశుద్ధితో పాపం మంచిగా ప్రభుత్వం చేసి ముందుకెళ్ళిపోతా ఉంటే ఆవిడ మీద పడిపోయింది మే. ఆవిడ చేసినంత మంచి నువ్వు చేయలేదని నీకు కుళ్ళు కదా, నాకు తెలుసు మే, నీకు ఎక్కడో కుళ్ళు ఉంది, అందుకే ఇలా పాపం ఆవిడ మీద పడ్డావు. ఆవిడ చాలా మంచిగా పరిపాలన చేస్తుందమే, ఆవిడకున్న తెలివి నీకు లేదు మే. ఎంతసేపు చేస్తావు తాగి బిగినీళ్ళు వేసుకొని తిరగడం తప్పితే మనకేం తెలుసు. అంతేకాని నీకు అంత ఇది ఉంది మే నీకా? నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏం పీకి కట్టలు కట్టినవు మే చెప్పా? ఏందో ఏదో అంటారు, మళ్ళీ అనిపించుకుంటారు, అన్నామంటే అన్నామంటారు, ప్రతిదానికి హర్ట్ అయిపోతారు. మీతో తేగలేకపోతున్నాను కదా మే. సరే అయితే ఆకలేస్తుంది, ఉంటా.